సర్వలోక అధినేతవే, నన్ను నడిపే నా విభుడవే, నిన్ను పాడి కీర్తింతును ఈ దయా కిరీటముకై.
ఈ లోకం యోగ్యమైనది కాదని, ఈ లోకం యోగ్యమైనది కాదని ఆ కాలంలో పరిశుద్ధులట గుహల్లోకి వెళ్ళారట. ఎందుకు గుహల్లోకి వెళ్ళారు? ఆ కాలంలో పరిస్థితి ఏంటి? హెబ్రీలకు రాసిన పత్రిక ఒకసారి చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 36, 37 వచనాలు చదువు తమ్ముడు. ఖైదీని అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, ఖడ్గముతో చంపబడిరి. చాలు చాలు చాలు. క్రైస్తవ్యానికి భయంకరమైన శ్రమలు ఎదురైన రోజులు. నేనంట ఈ రోజుల్లో మనమేం చూసాం? అపోస్తలుల కార్యాల్లో ఇంతకు మించిన శ్రమలు క్రైస్తవ సంఘం అనుభవించింది. ఇక్కడ అద్భుతం ఏంటంటే శ్రమలు ఎదురైనప్పుడు వారు గుహల్లోకి వెళ్ళారు. ప్రతి క్రైస్తవుడు గుహకు వెళ్ళే అనుభవం కలిగిన వాడిగా ఉండాలి. సహజంగా గుహ అని అనటంతో ఓ చిన్న మాట, గుహల్లో ఎవరు నివసిస్తారు? సింహాలు. బైబిల్లో చాలా చోట్ల చూస్తాం కదా, సింహాల గుహ, సింహాల గుహ, సింహాల గుహ. సింహం దేనికి గుర్తు? నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటాడు. సామెతల్లో మరో చోట చూస్తాం కదా, సింహం ఎవనికైనను దేనికైనను భయపడక, ఎవనికైనను దేనికైనను భయపడి వెనుదిరగని సింహం అని రాసి ఉంటుంది. సింహం ధైర్యానికి ప్రతీక. క్రైస్తవ జనమా, రాజకీయ నాయకుల ద్వారా మనకు శ్రమలు రావచ్చు, అధిపతుల ద్వారా మనకు శ్రమలు రావచ్చు. సాతానే నీ మీద గురి కలిగి ఆర్థికంగా నిన్ను శోధిస్తూ అనారోగ్యపరమైన శ్రమలు నీ బ్రతుకులో నీ కలుగు చేయొచ్చు. కానీ ఒక్క మాట, జీవితంలో ఏది కోల్పోయినా గుండెల్లో ధైర్యాన్ని కోల్పోకు, ధైర్యాన్ని కోల్పోకు.
గుండెల్లో విశ్వాసాన్ని కోల్పోకో. ఆ విశ్వాసం ఒక్కటి నీ లోపటుంటే నీ దేవుడు శూన్యములో సమస్తాన్ని సృష్టించగలిగినటువంటి వాడు. ఎలాంటి విశ్వాసం కలిగి బ్రతకాలి? శ్రమలు వస్తాయి. రెండు సింహాల గూర్చి చెప్తాను. ఒకటి మగసింహం, రెండవది ఆడసింహం. రెండు సింహాలు బైబిల్లో రాయబడిన రెండు సింహాల గురించి త్వర త్వరగా చెప్తాను. ఆ మొదటి మగసింహం విశ్వాస వీరుడైన అబ్రహాం. అబ్రహాముకు ఒకే ఒక కుమారుడు. దేవుడు అన్నారు, నీ కుమారుడైన ఇస్సాకును మోరియా పర్వతం మీద బలివ్వమని. తన కుమారుని తీసుకొని ఇద్దరు పనివారిని తీసుకొని మోరియా పర్వత ప్రాంతానికి వచ్చాడు. అబ్రహాము పనివారితో అంటున్నాడు, ఇదిగో పనివారులారా, మీరు ఇక్కడే నిలిచి ఉండండి, నేను నా కుమారుడు మోరియా పర్వతం ఎక్కి బలిపీఠం కట్టి యెహోవాకు మొక్కి తిరిగి వచ్చేదమ్ము అంటున్నాడు. నాతో కలిసి చెప్పండి, తిరిగి, సౌండ్ పెంచాలి, తిరిగి వచ్చేదమ్ము. ఇప్పుడు కొండ మీదకి అబ్రహాము ఇస్సాకు వెళ్తున్నారు. ఇస్సాకును బలిచ్చిన తర్వాత సింగిల్గా మిగిలిపోతాడు. ఇక్కడ అబ్రహాం అనాల్సిందేంటో తెలుసా? వచ్చేదన్ను అని అనాలి. వచ్చేదను అనకుండా చెప్పాలి చెప్పాలి, వచ్చేదను అనకుండా పెద్దగా పెద్దగా వచ్చేదము అంటున్నాడు. ఎందుకో తెలుసా? మోరియా పర్వతం మీదకి వెళ్తాను, బలిపీఠం కడతాను, కట్టెలు పేరుస్తాను, నా కుమారుడిని ఇస్సాకును పెడతాను, ముక్కలు ముక్కలుగా నరుకుతాను, అతని మాంసాన్ని కట్టెల మీద పేరుస్తాను, అగ్నితో కాలుస్తాను. కాల్చిన తర్వాత నా కుమారుడైన ఇస్సాకు యొక్క దేహం బూడిదగా మారిపోద్ది. నేను ఆరాధించే నా దేవుడు ఎవరో తెలుసా? ఆ బూడిదలో నుండి మరలా ఇస్సాకును పుట్టించగలిగినటువంటి వాడు. ఆ బూడిదలో నుండి మరలా ఇస్సాకును పుట్టించగలిగిన వాడు ఎవరైనా మగసింహం. మగసింహం. ఏంటి గుండెల్లో ఉన్న విశ్వాసం? బ్రతుకు బూడిదైపోయినా. ఈరోజు వాక్యం వింటున్న తల్లి, ఈరోజు వాక్యం వింటున్న తండ్రి, ఒకప్పుడు బాగా సాగిన వ్యాపారం, ఒకప్పుడు బాగా నడిచిన కంపెనీ, ఒకప్పుడు బాగా నడిచిన ఆర్థిక వ్యవస్థ ఈరోజు కుదేలైపోయి చితికిపోయావేమో, చితికిపోయావేమో. చూసిన ప్రతి వాళ్ళు ఒకప్పుడు ఎంత బాగా బ్రతికేవాళ్ళు, ఈరోజు వీళ్ళ కుటుంబం ఏంటి ఎలా అయిపోయిందని ఎవరైనా సానుభూతి మాటలు అంటూ ఉంటే ఆ మాటలు విని గదిలోకి వెళ్ళి ఆడవకు. నా బ్రతికేంటయ్యా ఎలా చేసావు, నా జీవితం ఏంటయ్యా ఎలా మారిపోయింది, ఇంత కష్టం వస్తే ఎందుకయ్యా నువ్వు పట్టి పట్టనట్లున్నావని మనస్సులో కూడా దేవుని మీద నువ్వు సనగకు. నువ్వేమనాలో తెలుసా? నా శత్రువా, నా మీద నువ్వు అతిశయపడవద్దు, నేను పడిపోయినా మరలా తిరిగి లెగుస్తాను. నా బ్రతుకు బూడిదైపోయినా బూడిదలో నుండి మరలా నా దేవుడు నన్ను పుట్టిస్తాడు. కోల్పోయిన దానికంటే రెట్టింపు నా దేవుడు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు గుహలాంటి సింహపు ధైర్యం నీ గుండెల్లో దేవుడు కొమ్మరించునుగాక. కదిలిపోకు.
చెదిరిపోకు, భయపడకు. సింహం ఎలా ధైర్యంగా బ్రతుకుతుందో క్రైస్తవ జనమా, ఎందుకు మనం సింహంలాగా బ్రతకాలో తెలుసా? మనం ఆరాధించే ఆరాధ్య దైవం యేసయ్యకు పెట్టబడిన పేరు యూదా గోత్రపు కొదమ సింహం. ఆయన కొదమ సింహమైనప్పుడు ఆయన పిల్లలైన మనం కూడా సౌండ్ పెంచాలా, మనం కూడా సింహాలమే. ఆ ధైర్యాన్ని నువ్వు కలిగి బ్రతికితే, బైబిల్లో ఒక అద్భుతమైన మాట రాసి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. నాతో కలిసి మాట చెప్పండి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. స్వరమెత్తి, కొంచెం అందరూ స్వరమెత్తి నాతో కలిసి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేనికి ప్రతిఫలంగా? నువ్వు దేవుని పట్ల విశ్వాసాన్ని కోల్పోకుండా ఆ ధైర్యాన్ని అలా పట్టుకొని ధైర్యాన్ని విడిచిపెట్టకుండా బ్రతికితే నీ విశ్వాసానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, నీ ధైర్యానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నీ గుండెల్లో గూడు కట్టుకున్న ఆ అచంచలమైన విశ్వాసానికి తప్పకుండా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. బైబిల్లో ఒక ఆడసింహం గురించి చెప్తా. అది ఆడసింహమే కానీ మగసింహాల కంటే పరాక్రమం చూపించింది. ఆ ఆడసింహమే తల్లి రూతు, మోయాబీయురాలు. మోయాబు దేశంలో మెలెకు దేవత దగ్గర యాజకురాలుగా బ్రతుకుతూ ఉండేదట. మా ఆత్మీయ తండ్రి ఒక పర్యాయం చెప్పారు, వారి దగ్గర నేను విన్నటువంటి మాట తమ్ముడు ఆ ఇమేజ్ చూపించింది. మెలెకు దేవత దగ్గర యాజకురాలుగా బ్రతుకుతూ ఉండేది. మోయాబు దేశంలో సంపన్న కుటుంబంలో పుట్టి పెరిగింది ఈ రూతు. స్క్రీన్ మీద చూడండి. మెలెకు దేవత. ఈ మెలెకు దేవతను ఇత్తడితో చేసేవాళ్ళు, ఇత్తడితో చేసేవాళ్ళు. ఈ మెలెకు దేవతకి ఇష్టమైన అర్పణ ఏంటంటే పసిపిల్లలను తనకు బలిస్తే వాళ్ళని ఎక్కువ దీవిస్తాడు అనే నమ్మకం మోయాబు దేశంలో ఉండేది. చూడండి చూడండి, పసిపిల్లలను ఈ ఇత్తడితో చేయబడిన మెలెకు దేవత క్రింద మంచి కట్టెలు పెట్టి బాగా వేడయ్యేటట్లు చేసేవాళ్ళు. ఆ ఇత్తడి పూర్తిగా అగ్నిమయంగా మార్చబడినప్పుడు ఈ రూతు, యాజకురాలు రూతు, ఆ పసిపిల్లలను తీసుకొని వెళ్ళి, తమ్ముడు పెద్దగా చూపించాం, ఆ పసిపిల్లలను తీసుకొని వెళ్ళి ఆ మెలెకు దేవత చేతుల మీద పెట్టేవాళ్ళట. ఎప్పుడైతే ఆ పసికందును వేడివేడిగా ఉన్న మెలెకు దేవత చేతుల మీద పెట్టేసరికి ఆ పసిబిడ్డ ఆ మంటలకు తాళలేక కెవ్వు కెవ్వుమని కేకలేస్తూ ఉంటే ఆ పసిబిడ్డ అరుపులు వినపడకుండా ఉండటానికి డ్రమ్ములు డోలకులు గంభీరంగా వాయిస్తూ ఉండేవాళ్ళట.
ఇలాంటి కార్యక్రమం చేసేది ఒకప్పుడు మోయాబీయురాలైన రూతు. ఒకరోజు నయోమి పిల్లలు రూతు దగ్గరకు వచ్చారట, ఏదో ఒక విగ్రహం తయారు చేయమని. వారి చేతుకున్నటువంటి ధర్మశాస్త్రపు ఆజ్ఞలు చూసింది. అయ్యా, వీటి మీద ఏదో రాసి ఉంది, ఏంటిది? మా దేవుడైన యెహోవా మాకు ఇచ్చిన ఆజ్ఞలు. ఏంటయ్యా ఆజ్ఞలు? అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తూ, నంబర్ 1, విగ్రహారాధన చేయకూడదు. నంబర్ 2, నరహత్య జరిగించకూడదు. ఆ తల్లి అక్కడ ఆగిపోయింది. మరి నేను చేస్తుంది ఏంటి? నరహత్యే కదా. నేను చేస్తుంది ఏంటి? దైవము కాని వాటినే కదా ఆరాధిస్తుంది. దైవజనమా, మీరు వెతకండి, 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 వెతకండి. ఈ సృష్టి అంతటిలో దైవత్వపు పరిపూర్ణత కలిగిన ఒకే ఒక్క వ్యక్తి ఈ రాత్రి నేను ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు వారు. దేవునికి ఉండాల్సిన దివ్యమైన గుణాలు, ఆ పరిశుద్ధత, ఆ నీతి, ఆ ప్రేమ, ఆ క్షమాపణ, ఆ సహనం ఎక్కడ వెతికినా ఒకే ఒక్కరిలో కనుగొనగలుగుతారు. ఆ ఒక్కడే మన ఆరాధ్య దైవం యేసు క్రీస్తు వారు. నేనంట ఆయన మన దేవునిగా దొరకటం అది దేవుడు మనకిచ్చిన ధన్యత, అది దేవుడు మనకిచ్చిన భాగ్యం. మొన్న మధ్య ఒక మందిరానికి వచ్చి ఒక తల్లి సాక్ష్యం చెప్తుంది. హైదరాబాద్ వచ్చి మేము 30 సంవత్సరాలు అవుతుంది, ఏమి సంపాదించుకోవాలా, వాటన్నిటిని మించి క్రీస్తుని మేము సంపాదించుకున్నాం, క్రీస్తును సంపాదించుకున్నామని అతిశయం మా గుండెల్లో ఉందన్నారు. Praise the Lord. సరే, ఈ తల్లి ఇక్కడ ఆగిపోయి ఆ ధర్మశాస్త్రపు ఆ ఆజ్ఞలు చదివిన తర్వాత అక్కడికక్కడే విగ్రహారాధన, నరహత్య విడిచిపెట్టి దైవత్వపు సంపూర్ణత కలిగిన దేవుని వైపు రూతమ్మ తిరిగిందట. ఎస్, నయోమి కుమారులో ఒక కుమారుని వివాహం చేసుకుని. ఇక్కడ నీకు ఒక విచిత్రమైన మాట చెప్తాను. ఇంత త్యాగం చేసుకొని యాజకురాలి పొజిషన్ వదిలిపెట్టి, విన్నారా? యాజకురాలి పొజిషన్ వదిలిపెట్టి నాకు దేవుడు కావాలని వాటన్నిటిని వదిలిపెట్టి నిజదేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత రూతమ్మ జీవితంలో గుండెలు బ్రద్దలు చేసే విషాదకరమైన సంగతి. మామ చనిపోయాడు, తన మరిది చనిపోయాడు. చిట్ట చివరికి విగ్రహారాధన విడిచిపెట్టి ఈయన నిజమైన దేవుడట, ఈయన తప్ప వేరొక దేవుడు లేడట, ఈయనొక్కడే ఆరాధనకు యోగ్యుడట, దైవత్వపు పరిపూర్ణత ఈలోనే ఉందట అని సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చిన తన బ్రతుకులో విధవరాలిగా మిగిలిపోయింది. దేవుణ్ణి ఆరాధించే ఆ కుటుంబంలో చూడండి, దేవుణ్ణి ఆరాధించే ఆ కుటుంబంలో ముగ్గురు విధవరాళ్ళు అని ఉంటారు అన్యులు. ఆ దేవుడేదో గొప్ప దేవుడని పరిగెత్తారు కదమ్మా, ఆ దేవుడేదో అద్భుతాలు చేస్తాడని పరిగెత్తారు కదమ్మా. జరిగింది అద్భుతం, భర్త చనిపోయాడు, ఇంట్లో ఉన్న ముగ్గురు మొండమోపాళ్ళు. ఇదేనా మీ దేవుడు చేసిన అద్భుతం? అసలు మోయాబు యాజకురాలుగా ఉన్నప్పుడు రూతా, నీ బ్రతుకు ఎంత అద్భుతంగా ఉండేది, నీ బ్రతుకు ఎంత ఆశీర్వాదకరంగా ఉండేది. దేవుడు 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 నా దేవుని దగ్గరికి పరిగెత్తావు, ఏమిచ్చాడో దేవుడు నీకు? క్రైస్తవ జనమా, నిన్ను కూడా కొంతమంది ఇదే మాట అంటారు, మేము ఆ దేవుని దగ్గరికి రాకపోయినా మా పిల్లలు చూడండి ఎట్లా ఉన్నారు, మా కుటుంబాలు చూడండి ఎట్లా ఉన్నాయో. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు చూపించి భక్తిలో నుంచి నిన్ను లాగాలని ప్రయత్నం చేస్తారు. వాళ్ళ మాట అన్నప్పుడు నీ నోట నుంచి రావాల్సిన సింహ గర్జన ఏంటో తెలుసా? ఇచ్చినా ఆయనే నా దేవుడు, ఇయ్యకపోయినా ఆయనే నా దేవుడు, ఆశీర్వదించినా ఆయనే నా దేవుడు, ఆశీర్వదించకపోయినా. నీ చుట్టూతో ఉన్న భౌతిక సంబంధమైన పరిస్థితులు నీ భక్తి మీద ప్రభావితం చేయకూడదు. ఎందుకు దేవుని నువ్వు ప్రేమించాలి? నీకు ఇచ్చాడని కాదు, ఇవ్వలేదని కాదు. ఎందుకు ఆ దేవుణ్ణి ప్రేమించాలో తెలుసా? ఆయన దేవుడు గనుక, ఆయన ఒక్కడే దేవుడు గనుక. నా మాట అర్థమైందండి? ఎందుకు ఆ దేవుణ్ణి ప్రేమించాలి? ఆరోగ్యం ఇచ్చాడనా? నో. ఐశ్వర్యం ఇచ్చాడనా? నో. ఇచ్చిన ఐశ్వర్యాన్ని తీసి కాదు కాదు కాదు. ఎందుకు ఆ దేవుణ్ణి ప్రేమించాలంటే ఆయన ఒక్కడే దేవుడు గనుక, ఆయన ఒక్కడే ఆ దైవత్వ పరిపూర్ణత ఆయనలోనే ఉంది గనుక. ఇప్పుడు చూడండి, పరిస్థితులు పూర్తిగా తలకిందులైపోయాయి. అత్తంది, నేను మోయాబు దేశం నుంచి బెత్లెహేంకి వెళ్ళిపోతానమ్మా, నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకోమ్మా అంటే రూతు మనసులో అనుకుంది, అత్తయ్య నేను మోయాబు దేశంలో ఉంటే నాకు భర్త దొరుకుతాడేమో కానీ దేవుణ్ణి కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. నాకు భర్త కంటే యవ్వన ఇచ్చలు నెరవేర్చుకోవటం కంటే దేవుని కొరకు బ్రతకటమే నా జీవితంలో ఒక ఉన్నతమైన ఆశీర్వాదంగా నేను ఎంచుకుంటున్నాను. ఇంతకు మించిన ఆశీర్వాదం మరొకటి లేదు. భర్తతో కాలం గడిపిన దానికంటే, పిల్లలు కానీ అదేదో చేసి ఈ కార్యక్రమాలు చేసిన దానికంటే ఆయన దేవుడిగా కలిగి ఉండటం నా ధన్యత. అది చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం. సరే, ఇంత త్యాగం చేసుకొని బెత్లెహేంకి వచ్చిన రూతునేమో రెడ్ కార్పెట్ వేసి దేవుడు ఇన్వైట్ చేయలే. రావటంతో మహారాణిగా నిలవబెట్టలా. బోయాజు పొలంలో పరిగేరుకుని పిడికిడి మెతుకుల కోసం, మానవ భాషలో చెప్పాలంటే పిడికెడు మెతుకుల కోసం భిక్షాటన చేసుకుని దయనీయ స్థితికి దిగజారిపోయింది. ఒకప్పుడు ఈ రూతు ఎవరు? మెలెకు దేవత దేవస్థానానికి ప్రజలు వస్తే ఈ చేతులు అనేకులకు ఆహారం పంచిపెట్టిన చేతులు. ఆహారం పంచిపెట్టిన చేతులే పిడికెడు మెతుకుల కోసం వెతికే చేతులుగా మారిపోయాయి. అయినా దేవుని విడిచిపెట్టలా. బోయాజు పొలంలో పరిగేరుకునే కడసారి దానిగా, ఒక్కసారి నా వైపు చూడండి, కడసారి దానిగా కడసారి దానిగా అందరి వెనకుండి పరిగేరుకుంటుంది. కోత కోసేవాళ్ళు ముందుంటారు, యజమానులు ముందుంటారు. బోయాజు పొలంలో రూతు స్థానం ఏది? పరిగేరుకునే వాళ్ళు ఎక్కడ ఏరుకుంటారు? వెనక స్థానం కదా. పని వాళ్ళు ముందున్నారు, యజమానులు ముందున్నారు, అందరూ ముందు స్థానంలో ఉన్నారు. బోయాజు పొలంలో రూతమ్మ స్థానం కడసారి స్థానం, చివరి స్థానం అని ఉంటారు. విడిచిపెట్టిపో, మోయాబుకి వెళ్ళిపో వెళ్ళిపో అని ఉంటుంది. చావైనా బ్రతుకైనా, మరణమైన జీవమైన, కరువైన ఖడ్గమైన యేసు ప్రేమ నుండి ఏది నన్ను ఎడబాపలేదు. ఎవరి తల్లో తెలుసా? ఆడసింహం. ఆడసింహం సింహంలాగా గర్జించింది. చావైనా బ్రతుకైనా యేసుతోనే అని అందరికంటే చివరిసారిగా వెనకొండి పరిగేరుకుంటా ఉంది. ఒకానొక రోజు అద్భుతం, ఆ బోయాజు పొలంలోకి పరలోకం నుండి ఒక స్వరం వినబడింది. ఏ స్వరమో తెలుసా? నా వైపు చూడాలి అందరూ. ఏ స్వరమో తెలుసా? అబౌట్ టర్న్ అనండి ఒకసారి. About turn. పెద్దగా, కొంచెం పెద్దగా తల్లి, ఇంకొంచెం పెద్దగా. About turn, about turn. ఆ స్వరం నీ బ్రతుకులో కూడా నా దేవుడు వినిపించబోతున్నాడు. నీ పిల్లల జీవితంలో కూడా దేవుడు వినిపించబోతున్నాడు. అయితే ఆడసింహంలాగా గర్జించు, మగసింహంలాగా దేవుని సన్నిధిలో సాతానుతో గాండ్రించు. దేవుడు అన్నాడు అబౌట్ టర్న్ అన్నాడు. అబౌట్ టర్న్ అంటంతో ఆ పొలంలో ఉన్న వాళ్ళంతా ఇట్లా తిరిగారు. ఇట్లా తిరిగేసరికి కనిష్ట స్థానంలో ఉన్న రూతమ్మ ఇప్పుడు గరిష్ట స్థానంలో మిగిలిపోయింది. చివరి స్థానంలో ఉన్న రూతమ్మ ఏ పొలానికి దాసురాలిగా వెళ్ళిందో, టిలనా, ఏ పొలానికి యజమానురాలు, ఏ పొలానికి దాసురాల్లాగా వెళ్ళిందో దేవుని కృప ఆ పొలానికి యజమానురాలుగా దేవుడు మార్చాడు. కారణం ఏంటో తెలుసా? ఆకాశమందలి దేవుడు ఈ ఆడసింహపు గర్జన చూశాడు, అబౌట్ టర్న్ అనే స్వరం వినిపించాడు. నీ బ్రతుకుల్లో కూడా రాగల దినాల్లో వినిపించునుగాక. ఏంటి ఆ స్వరం చెప్పండి?
పక్కన వాళ్ళు చేయబట్టుకొని చెప్పండి ఒకసారి, About turn, about turn, about turn. దైవజనమా, మా అన్నోళ్ళకి తెలుసు, హైదరాబాద్ పట్టణంలో పిడికిడి మెతుకులు దొరికితే చాలు సేవ చేసుకుంటూ వెళ్ళిపోదాం అని అనుకున్న దయనీయ పరిస్థితులు. మా తండ్రి మమ్మల్ని పదే పదే బలపరిచేవాడు. నాన్న బాబు, మనకు మేలైన దినాలు వస్తాయి. ఎక్కడ కృంగిపోయారో అక్కడే అక్కడే ఈ పరిచయం నిశ్చయంగా దేవుడు లేవనెత్తుతాడని ఆ సింహం నోట నుండి గర్జన మాటలు. కొన్నిసార్లు భయపడినా కొంతమంది ఆత్మీయులు, మా ప్రియులు డేవిడ్ అన్న, ఇంకా చాలామంది మా సంఘ బిడ్డలు, ఆ బిడ్డల గూర్చి నేను ఎంత చెప్పినా నాకు తండ్రి సమానులు నా బిడ్డలు ధైర్యపరిచారు. అద్భుతం. ఎక్కడో అధమ స్థానంలో ఉన్న ఈ దీన పరిచర్య ఆ కృపగల దేవుడు కనికరించి పెంట కుప్పల మీద నుండి దేవుడు లేవనెత్తాడు. నా పిల్లలారా, ప్రభువుని ఆరాధిస్తున్న దైవజనమా, ఆడసింహంలాగా బ్రతుకు, మగసింహంలాగా బ్రతుకు. ఎక్కడ తొక్కబడ్డావో అక్కడే ఆకాశమంత ఎత్తుకు నిన్ను నీ పిల్లలను నిశ్చయంగా నా దేవుడు లేవనెత్తునుగాక.